సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. సొలొమోను భక్తుడు బుద్ధిహీనుని యొక్క లక్షణాల్లో మరి యొక్క లక్షణాన్ని రాస్తూ చెబుతున్నటువంటి మాట, తన మనస్సును ఎవరైతే నమ్ముకుంటాడో వాడెవరంటే చెప్పండి? బుద్ధిహీనుడు. దేవుడు ప్రతి మనిషికి చూడగలిగే అవయవాలు ఇచ్చాడు, చూడలేని అవయవాలు కూడా ఇచ్చాడు. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటో చెప్పనండి, మనసు అండి. ఈ మనసు బాధపడిపోయినప్పుడు కళ్ళ ముందు బిర్యానీ ఉన్నా, చికెన్ ఉన్నా, కళ్ళ ముందు తాగడానికి జ్యూసులున్నా, ఇటువంటి ఒక ఒకవేళ మంచి ఇల్లు కట్టుకున్నా, ఎన్నున్నా కానివ్వండి, మనసు గనక పాడైందనుకో, చికెను తినబుద్ధేదు, బిర్యానీ తినబుద్ధేదు, జ్యూసులు తాగబుద్ధేదు. ఇంట్లో మంచి మంచం మీద పడుకున్నా సరే, ఒకవేళ ఫ్యాన్ తిరుగుతున్నా సరే, చెమట పట్టకపోయినా సరే నిద్ర పట్టదు. ఏ మనసు పాడైందంటే చాలు ప్రియులరా. మన మనసు చాలా సున్నితమైంది ప్రియులరా. ఎవరి మనసు అయినా సరే మనసు, ఆ మనసు మనకు అనేకమైన ఆలోచనలు చెప్తూ ఉంటుందంట. మనం గమనించాలి. బైబిల్ చెప్తున్న మాట, ఒరే నాయన, నీలో ఒక మనసు ఉంది, ఆ మనసు నా మాట వింటే బాగానే ఉంటుంది, కానీ ఆ మనసును మాత్రం నమ్మకరా అన్నాడు ఆయన. దేవుడు చెప్తున్నాడు, తన మనస్సును ఎవరైతే నమ్ముకుంటాడో, నమ్ముకొని ముందుకు సాగిపోతుంటాడో వాడే ఎవరో తెలుసా? బుద్ధిహీనుడు. ఇప్పుడు చెప్పండి, మా ఇంట్లో తమ మనస్సును నమ్ముకోకుండా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఉన్నారండి అన్నవాళ్ళు ఎంతమంది చెప్పండి? దేవుణ్ణి నమ్ముకుంటాం మనం, కానీ మన మనస్సునే నమ్ముకుంటాం మనం. దేవుని కంటే కూడా మన మనస్సునే మనం ఎక్కువగా నమ్ముకుంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి. అబ్రహాం అంటున్న మాట తన భార్యతో, నీ మనస్సుకు వచ్చినట్లు చేయి అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? నీ మనస్సుకు వచ్చినట్లు చేయి అన్నాడు. ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో గొడవ అవుతుందన్నమాట. దానికి ఈ భార్య నా ఉసురు నీకు తగులుతుంది అని ఇలా మాట్లాడి, యావయ్యా యజమానుడా ఏమంటావు నువ్వంటే, ఆయన తీర్పు తీర్చలేదు, కానీ నీ మనసుకి ఏమనిపిస్తే అది చేయమన్నాడు అంతే. అప్పుడు ఆమె ఏం చేసింది తెలుసా అండి? ఎలుపో అని చెప్పలేదు, కానీ ఆ స్త్రీని వెళ్ళిపోయేలాగా ప్రవర్తించిందంట. మీరు ఎవరినైనా కూర్చోబెట్టాలనుకున్నారనుకోండి, ఏం జరిగినా సరే వాళ్ళు ఖచ్చితంగా కూర్చోబెట్టి తీరుతారు మీరు. అవునా కదా చెప్పండి? అలా కాదు, వాళ్ళు ఎవరో ఇంటికి వస్తున్నారు. మొత్తానికి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని మనం కూర్చోబెట్టాలనుకోవట్లేదు. అప్పుడు వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం తెలుసా? అవునండి, ఎందుకు వచ్చారు? ఇదిగో పెళ్ళి శుభలేఖ ఇవ్వడానికి వచ్చాం. అవునండి, ఎప్పుడు పెళ్ళి? ఎనిమిదో తారీఖు. వచ్చేస్తానండి తప్పకుండా అంతే. వాళ్ళు నిలబడ్డారు, మీరు నిలబడ్డారు. వాళ్ళకి అర్థమైపోద్ది. ఏమని చెప్పనా, ఇప్పుడు నేను అర్జెంట్గా ఏమైపోవాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. మీరు వెళ్ళిపోమని చెప్పలేదు వాళ్ళకి, కానీ వెళ్ళిపోమని చెప్పకపోయినా వెళ్ళిపోయేలా ప్రవర్తించారు. అవునా కదా?
వాళ్ళ ఆయన గారు అన్నారు ఆమెని, నీకు ఏది మనసో, నీకేది ఇష్టమో, నీ మనసుకి ఏమనిపిస్తుందో అది చేయమ్మా అన్నాడు. అప్పుడు ఆ భార్య ఏం చేసిందంటే తన దగ్గర ఉన్న పని మనిషిని చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టింది. ఇప్పుడు మీకు ఓ మాట చెప్తాను. అసలు ఆ పని మనిషిని యజమానురాలిగా చేయబోయింది ఎవరో? ఆమె. చూసారా, తన మనసు ఎలా నడిపించింది తెలుసా అండి? హాగరంటే చాలా మంచిది, అసలు పనోళ్ళలో ఎంత మంచి పిల్ల, ఎంత మంచి పని పిల్ల ఇంకెవరో ఉండరేమో అని ఫస్ట్లో అనుకుందంట. తర్వాత సెకండ్ స్టెప్, అబ్బా హాగరు భలే ఉంది, హాగరు షారాకి జళ్ళేస్తూ ఉండేదనమాట. హే నీకు ఇన్ని జళ్ళు ఎలా వచ్చు? నాకు వచ్చండి అమ్మగారు అనేది. అబ్బా హాగరు జడలు బాగా వేస్తుంది. నెక్స్ట్ మూడో స్టెప్, ఇంట్లో మంచి కూర వండుతూ ఉంటుంటే ఆ ఆ కూర వాసన అవన్నీ కూడా చూసి, హే నీకు ఇన్ని వంటలు అసలు నీకు ఎలా వచ్చు? అప్పుడు వెంటనే తన మనసులో హాగరు బాగా వంట చేస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా సరే ఈ షారావు పని చేస్తుంటే, అమ్మగారు అమ్మగారు మీరు ఆగిపోండి, మీరు ఆగిపోండి, నేను ఉన్నాను అనుకున్నారా చచ్చాను అనుకున్నారా మీరు? అసలు ఆ నీళ్లు మీరు మోయడం ఏంటండి, ఆ అంటులు మీరు కడగడం ఏంటండి, ఓ పని మనిషిగా నేను ఉన్నాను కదండి, నేను మీకు తోడుగా ఉంటానని అమ్మగారంటే, అబ్బా హాగరు ఎంత మంచి పని పిల్ల, అస్సలు నన్ను ఒక్క పని కూడా ముట్టుకొని ఇవ్వడం లేదు. ఇలాగా తన మనస్సు హాగర్ని మంచి పిల్ల, జడలు బాగా వేస్తుంది, కూరలు బాగా వండుతుంది, నన్ను ఒక్క చిన్న పని కూడా చేయనీయదు, నా మీద హాగర్కి ఎంత ప్రేమో. తన మనసు ఏదైతే చెప్పిందో అదల్లా చేసుకుంటూ వెళ్ళిపోయిందనమాట. ఇంకా హాగర్తో బాగా క్లోజ్ అయిపోయింది. నేను అదే చెప్తున్నాను, మన జీవితాల్లో కూడా మన మనసు కొన్నిసార్లు వాళ్ళు చాలా మంచి వాళ్ళని చెప్తుంది అనమాట. ప్రారంభంలో నీ మనసు ఎవరి గురించైనా ఇలాగే మాట్లాడుతుంది. ఈమెకి మనసు కనిపించేసింది అంతే. వాళ్ళ ఆయన పిలిచేంత రోజున నువ్వు ఈమెను పెళ్లి చేసుకో అంది. సింపుల్గా ఏమని చెప్పండి, నువ్వు ఈమెని ఎవరిని? పనిపిల్ల, నాకు ఇష్టమైనటువంటి పనిపిల్ల, నాకు జడలేసేటువంటి పనిపిల్ల, కూర బాగా వండేటువంటి పనిపిల్ల. తన మనసుకి ఏమనిపించిందో అదంతా చేసింది. పెళ్లి చేసుకోమంటే ఆ పెళ్లి చేయించింది తన భర్తతో ఆ పనిపిల్లకి. తర్వాత పనిపిల్ల అసలు స్వరూపం బయటపడింది. అసలు స్వరూపం బయటపడిన తర్వాత గొడవ పెట్టుకుంది. గొడవ పెట్టుకున్న తర్వాత అప్పుడు భర్త వచ్చి అన్నాడు, అమ్మ నీ మనసుకి ఏది ఇష్టమో చేయి అన్నాడు. మొన్నటిదాకా మనసు ఏం చెప్పింది? ఈమెతో కలకాలం ఉండిపోవచ్చు, ఈమె పిల్లోడిని నా పిల్లోడుగా పెంచుకుంటాను, ఈమె పిల్లోడిని నా ఆస్తికి నేను వారసుడిగా చేస్తాను, ఇది తన మనసు. కానీ ఇప్పుడు తన మనసు ఏంటో తెలుసా? హాగరు కంటే దుర్మార్గమైన వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, ఎవరూ లేరు. హాగరు లాంటి అపనమ్మకస్తురాలు, ఇంకా చెప్పాలంటే వెన్నుపోటు పొడిచేటటువంటి స్త్రీ ఇక ఎవరూ లేరు అనిపిస్తుందంట ఆమెకి.
మనం కూడా చాలాసార్లు అదే అంటాం, వాళ్ళు చాలా మంచోళ్ళు అనుకున్నామండి, కానీ వాళ్ళు మోసం చేశారండి. నేను ఎంత నమ్మానండి వాళ్ళని, అసలు నేను ఎంతగా వాళ్ళని విశ్వసించానండి, వారితో నాకున్న బాధలన్నీ నేను పంచుకున్నానండి వారితో నేను. వారు అప్పుడు ఎంత మంచిగా కనిపించారండి, ఎంత మంచిగా ప్రవర్తించారండి, ఎంత మంచిగా మాట్లాడారండి, కానీ వాళ్ళు ఇప్పుడు ఎంత దుర్మార్గులో అని నాకు అనిపిస్తుందండి. అంటే నువ్వు అప్పుడు ఏం చేసావు? నీ మనసు నమ్మినట్టల్లా చేసావు. ఇప్పుడు మళ్ళీ నీ మనసు నీకేం చెప్తుంది? వాళ్ళు ఒక రోజేమో మంచోళ్ళు అని చెప్పింది, ఈరోజు నీ మనసు వాళ్ళు ఏమని చెప్తుంది? దుర్మార్గులని చెప్తుంది. అందుకే దేవుడు చెప్పాడు, ఏమని చెప్పనా? తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. ఫస్ట్లో నీకు అన్నీ బాగా కనబడతాయి, మంచిగా కనబడతాయి. ఫస్ట్లో ఒక కోడల పిల్ల అత్తగారింటికి వచ్చిందనుకోండి, మా అత్తగారు ఎంత మంచిదో అని ప్రారంభ రోజున చెప్తుంది. ఎప్పుడు చెప్పండి? అలాగే ఆ అత్తగారు కూడా ప్రారంభంలో అస్సలు కోడల పిల్లని ఏం చేయనీది అసలు. ఎప్పుడు ఓ నెల రోజుల పాటు ఎల్లమ్మ, తిరిగమ్మ, వెళ్ళమ్మ, రామ్మ ఇలా చెప్తుంది. ఆ ప్రారంభంలో వీళ్ళు మనసు ఎవరికాళ్ళు చెప్పుకుంటారన్నమాట, చాలా మంచిది, చాలా మంచిది, చాలా మంచిది. కానీ ఆ తరువాత ఆటోమేటిక్గా వారి మనసు మళ్ళీ చెప్తుంది, నీ కోడలు మంచిది కాదు, మీ అత్తగారు మంచిది కాదు. అంటే మనసు చెప్పేదల్లా వినుకుంటూ పోయామనుకోండి, మనం చివరికి చెడ్డవాళ్ళగా మిగిలిపోతాం. అందువల్ల వాక్యంలో రాయబడింది, తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. అందుకే ఎవరిని బట్టైనా సరే, ఎవరినైనా సరే దేవుని వైపు నుంచి మనం నమ్మడం మొదలు పెట్టాలంతే. దేవునికి స్తోత్రం. మీకు అర్థమైందా? దేవుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి ఒక్కనే నమ్మాలి. ఈ ప్రపంచంలో దేవుడిని ఎంతగా నమ్ముతామో అంతగా ఏ మనిషిని ఈ ప్రపంచంలో నమ్మడానికి వీల్లేదు. నీకెవరైనా సహాయం చేస్తున్నారంటే ఆ సహాయంలో స్వార్థం ఉండొచ్చు, లేదా ఆ సహాయాన్ని ఆధారం చేసుకొని ఏదో ఒకరోజు మళ్ళా నీ దగ్గర నుంచి ఏదైనా చెడు ఆశించవచ్చు. అందుకే మన మనసు కనిపించిందల్లా చేసేయకూడదండి, ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నా మనసుకి ఇలా అనిపిస్తుంది, అక్కడికి వెళ్ళాలనిపిస్తుంది, నేను వెళ్ళడం కరెక్టా కాదా? అంతే తప్ప నా మనసు కనిపించింది కదా అని ఆ మనసు కనిపించిందల్లా చేసేసామనుకోండి, మనం ఎవరని చెప్పండి? బుద్ధిహీనులు. ఇప్పుడు చెప్పండి, మన కుటుంబాలు ఇటువంటి బుద్ధిహీనులు ఎంతమంది ఉన్నారు? నీ మనసు చెప్పిందే నువ్వు వింటావు తప్ప, నీ మనసుకి ఏదనిపించింది అదో చేస్తావు తప్ప, ఇది ఈ విషయంలో దేవుని మనసు ఏంటి, ఈ విషయంలో దేవుని ఆలోచన ఏంటి, ఈ విషయంలో దేవుడు ఏమనుకుంటున్నాడు అని ఆలోచించగలిగే మనస్సులోకి నువ్వు వస్తే నువ్వు బుద్ధిమంతుడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు బుద్ధిమంతుడు. మన మనసు చెప్పిందల్లా చేసేసే వాళ్ళందరూ బుద్ధిహీనులు. అటువంటి చీకటి ఈరోజు ఆవరించేసిందండి ప్రజల్ని.
అటువంటి నల్ల సాతాను తమ మనసుకి ఏదనిపిస్తే చేసేసేటువంటి ఆ చెడ్డ చీకటి ఈరోజు మనుషుల్ని ఆవరించేసింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరిని చంపేశాడు ఒక ఆయన, తుప్పల్లో చంపేశాడు. ఎందుకు చంపేశాడు రా బాబు అంటే, వాడి స్టోరీ నేను విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. వాడు యవనస్తుడే, మగోడు అబ్బాయి. అయితే వాడికి బయటికి వెళ్ళి పని చేయాలంటే కష్టంగా అనిపిస్తుందంట, కష్టంగా అనిపిస్తుంది. ఎంత కష్టపడి పని చేసినా రోజుకి నాలుగు వందలు ఐదు వందల కంటే ఎక్కువ రావట్లేదు. ఆలోచించారంట, ఏం చేస్తే బాగుంటుంది అని. మన మనసు చెప్పిందల్లా చేయకూడదు పిల్లలు, అదే మనం గుర్తుపెట్టుకోవాలి దేవుణ్ణి నమ్ముకున్న వారిగా. వాడి కనిపించినటువంటి మాట ఏంటో తెలుసా? ఒకసారి ఎప్పుడు వెళ్తున్నారంట దేంట్లోనో, వెళ్తుంటే టోల్ గేట్స్ దగ్గర ఎవరుంటారు? టోల్ గేట్ ఫీజు వసూలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళతో పాటు ఇంకెవరుంటారు చెప్పనా? మగ ఆడ కానివారు వారు ఉంటారు అక్కడ. వారు చీర కట్టుకొని స్త్రీల కంటే అందంగా, అపురూపంగా, ఆకర్షణీయంగా తయారై లారీల దగ్గరికి, బస్సుల దగ్గరికి, కారుల దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతారు. ఈడొకసారి వెళ్ళాడంట. అలాగా వెళ్తే ఇలాగ అడిగితే పదో ఇరవై వస్తుంది. వాడు ఆలోచించారంట, ఇలా ఉదయం నుంచి రాత్రి దాకా ఆ సంపాదిస్తే చాలా డబ్బులు వచ్చేస్తాయి కదా, ఎందుకంటే కార్లు వస్తూనే ఉంటాయి, బళ్ళు వస్తూనే ఉంటాయి, బస్సులు వస్తూనే ఉంటాయి, లారీలు వస్తూనే ఉంటాయి, పదో ఐదో ఇరవయో ఇస్తూ ఉంటారు కదా అని ఒకరోజు ఎందుకో కానీ వాడికి మామూలుగా అనిపించి, మగోడే, ఆపరేషన్స్ ఏం చేయించుకోలేదు, కానీ చీర కట్టేసి మొత్తానికి స్త్రీలాగా రెడీ అయ్యి మేకప్ చేసుకొని అందంగా రెడీ అయ్యి వాళ్ళతో పాటు నిలబడ్డాడంట. ఇంకా ఆ రోజంతా ఇలా అడిగితే ఆ ఒక్కరోజు అండి వాడు నమ్మలేకపోయాడు. ఎందుకంటే ఆ ఒక్కరోజు వాడికి వచ్చింది పదిహేను వేల రూపాయలు వచ్చిందంట. ఆ ఒక్క రోజుకి వాడికి వచ్చినటువంటి సంపాదన పదిహేను వేలు వచ్చేసరికి ఆశ్చర్యపోయాడు. వారానికి రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అలా వెళ్తున్నాడు అనమాట. అలా వెళ్తున్నప్పుడు మొత్తానికి ఒకరోజు ఎవరో పెద్ద లారీ డ్రైవర్ కనిపించారంట. చూడగానే చాలా ఆకర్షణీయంగా ఉందంట. ఆకర్షణీయంగా ఉన్న వెంటనే ఒరే మొత్తం మీద ఈ ఈ లారీ డ్రైవర్ చూసి ఆకర్షించబడిపోయి చాలా అందంగా ఉంది ఈ స్త్రీ ఎవరు అని చెప్పి నీకు నాలుగు వేలు ఇస్తానంట. అంటే ఈడు ఆలోచించాలి కదా, ఈడు ఈడు ఆలోచించాలి కదా కనీసం. ఈడు ఆలోచించకుండా నాలుగు వేలు వచ్చేస్తున్నాయని చెప్పి వెంటనే ఆడితో పాటు లారీ మీద వెళ్ళిపోయినట్టు నా ప్రియులరా. ఆడేమో తుప్పల్లో తీసుకెళ్ళాడు నా ప్రియులరా. తీసుకెళ్ళినది ఈడు మగోడని తెలిసిపోయింది అక్కడ. తెలిసిపోయిన తర్వాత వెంటనే చాలా కోపం వచ్చి, ఎరా నాలుగు వేల రూపాయలుకి ఆశపడి మగోడు అయ్యుండి నువ్వు నా దగ్గరికి వస్తావురా అని చెప్పి వెంటనే పక్క ఆడికి ఆ కోపం, లారీ డ్రైవర్కి ఆ కోపంలోని ఓ పెద్ద బండ తీసుకొని ఆ తల మీద మోదాడంటే రెండుసార్లు చచ్చిపోయాడు.
గమనించాలి. తన మనసుకి ఏమనిపించింది? కష్టపడితే పదివేలు వస్తున్నాయి, ఇలా ఇలా యాసాలు వేస్తే బాగుంటుంది కదా, ఇలా జీవిస్తే బాగుంటుంది కదా అనిపించింది. కానీ తన మనసు చెప్పిందల్లా చేశాడు. చివరికి ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది ప్రియులరా. మొత్తానికి అక్కడ అంత తర్వాత ఏంటి, చీర కట్టుకున్నాడేంటి, ఈయన ఎవడు చంపేశాడు, అన్నీ మొత్తం పోలీసులు కూపీ లాగితే జరిగినటువంటి సంఘటన ఇది. నేను చెప్తున్న మాట, ఇక్కడ యవనస్తులు ఉండొచ్చు, పెద్దవారు ఉండొచ్చు, లేదా ముసలివారు ఉండొచ్చు, వివాహం అయిపోయిన భార్యాభర్తలు ఉండొచ్చు. మన మనసు మనకు చాలా విషయాలు చెప్తూ ఉంటుంది. ఆ సమయంలో మనం ఏం చేయాలో చెప్పనండి. నా మనసు చెప్పిందలా నేను చేయకూడదు. నా మనసు కోప్పడమంటే నేను కోప్పడకూడదు. నా మనసు ఆ రోజు వారితో మాట్లాడకూడదు అనిపిస్తే నేను అలా ఉండకూడదు. ప్రభువా, నా మనసు ఇలా అనిపిస్తుంది ఆయన, నన్ను ఏం చేయమంటావు ప్రభువా అని దేవుణ్ణి మనం అడిగితే మనం బుద్ధిమంతులు అవుతాం. కానీ ఈ రోజున తన మనస్సును నమ్ముకునే వాళ్ళగా మనుషులు తయారు చేసి ప్రతి ఇంటి పైన, ప్రతి వ్యక్తి పైన చీకటి ఆవరిస్తుంది. మనం చెప్తున్నాం, చీకటి బుద్ధిహీనత, బుద్ధిహీనత మన మనస్సును నమ్ముకోవడమే. ఇటువంటి చీకటి ఈరోజు అనేక మందిని ఆవరిస్తుంది ప్రియులరా.